Welcome to the Varahi real estates. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్ అయితే సేలింగ్కి అయితే రావడం జరిగింది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. చుట్టూ మనకు ఏదైతే కడిలు వేసి బౌండరీ అయితే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 1.6 ఎకర్ వరకు అయితే మనకు సేలింగ్కి అయితే రావడం జరిగింది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. చుట్టూ కూడా మనకు వేరే ఇతర ఫామ్ ల్యాండ్స్ అయితే అట్లాగే ఫామ్ హౌస్లు కూడా నిర్మించడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ అనేది 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి జేబీఎస్ అనేది 48 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వేల్ 8.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అట్లాగే ఫామ్ ల్యాండ్స్ కానీ ఫామ్ హౌస్ నిర్మించడం కానీ సూటబుల్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. అట్లాగే హైవేకి అంటే పక్కనే ఉన్నటువంటి ల్యాండ్ ఇది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.